అందరికి తెలిసిందే నెల్లూరులో విఆర్ హై స్కూల్ని ఎవరు ఊహించినంత విధంగా దాన్ని తీర్చిద్దాం ఎందుకంటే అది నూట ఇరవై సంవత్సరాలు చరిత్ర కలిగిన స్కూలు అదే స్కూల్లో నేను సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివా అదే కాలేజీలో ఇంటర్లో డిగ్రీ చదివాను అదే కాలేజీలో పార్ట్ టైం లెక్చర్గా ఉద్యోగం స్టార్ట్ చేశా ఈరోజు ఇంత ఉన్న స్థితి పోయిన తర్వాత ఆ స్కూల్ని డెవలప్ చేయాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పెట్టి అనేక మంది ఐఐటి నీట్లలో సెలెక్ట్ అయ్యారు అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది అసలు నూట ఇరవై సంవత్సరాలు తెలిసే స్కూల్ని మూసేసింది అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశారు నెల్లూరు ప్రజలకి ప్రభుత్వ రాగానే దాన్ని రీఓపెన్ చేస్తానని ఎవ్వరూ ఊహించినంత విధంగా ఆ స్కూల్ని ఎన్సీసీ గ్రూప్ వాళ్ళు నారాయణ గ్రూప్ మా పిల్లలు కలిసి దాన్ని ఎంతో చక్కగా తీర్దిద్దారు ఈరోజు క్లాసులు స్టార్ట్ చేసుకున్నారు అయితే ఆ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు ఏడో తేదీ మార్నింగ్ వచ్చి ఆ బిల్డింగ్ను అప్షల్గా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది ఈ నేపథ్యంలోనే సుధాకర్ రెడ్డి గారు డిఎస్ఆర్ కంపెనీ కన్స్ట్రక్షన్ కంపెనీ నెల్లూరులో పుట్టి పెరిగారు వారు ఎన్ని కూడా మూలాపేట ఏరియాలో అంట దాదాపు పదేళ్ళు వారు యాక్చువల్గా ఆ స్కూల్ చూడటం నేనే యాక్చువల్గా ఇన్వైట్ చేశాను స్కూలు చూసిన వెంటనే నేను కూడా నెల్లూరులో ఒక స్కూల్ ఇంతకంటే బాగా చేస్తానన్నారు ఇంతకంటే బాగా చేస్తానని నిజంగా చాలా హ్యాపీ అయ్యాను మీరే సెలెక్ట్ చేసుకోమంటే వారే మూలాపేటలో ఉండే యొక్క స్కూలుని సెలెక్ట్ చేసుకున్నారు దీన్ని యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ కూడా తీసుకొచ్చారు ఇవన్నీ కూడా రేపు ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి గారి యొక్క చేతుల మీద దీనికి వర్చువల్గా శంకుస్థాపన చేయించి డిసెంబర్ కల్లా మేజర్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు రూమ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు తర్వాత సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో అట్లా వెయ్యిన్ని యాభై మంది ఇక్కడ చదివేదట్టుగా నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా చదివేటట్టుగా వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేశారు ఫేదుర్మానులు ఎవరి ఇయర్ కొన్ని కొన్ని లెక్కన రెండు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుకుంటాం ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు పూర్తి చేస్తారు వారిని ప్రత్యేకంగా అభినందిస్తుంది ఎందుకంటే వీఆర్ఐస్లు చూడంగానే వెంటనే చేస్తా ఉన్నాను ఆల్రెడీ వాళ్ళు అల్లూరులో చేస్తున్నారు ఒక స్కూలు ఐదు వందల మంది రెసిడెన్షియల్కి యాక్చువల్గా పేదలు నిరుపేదలకి రెసిడెన్షియల్ చేస్తున్నారు అది నేను వీడియోలో చూసా చాలా బాగుంది ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా ఒంటి గంటకి దాన్ని చూడబోతున్నా వారు ఇన్వైట్ చేశారు ఎందుకంటే చూడటం వల్ల అక్కడ అంటే వీడియోలో చూస్తే అక్కడ మనం చేసిన దానికంటే బెటర్గా ఉంది సరే అంత బెటర్గా ఉన్నప్పుడు మన కంటితో పోయి చూస్తే ఫిజికల్గా ఇంకా వీటిని తీర్దిద్దు నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు సంవత్సరాలు చీచెత్తాం ఈ సంవత్సరం అయ్యే లోపల పద్నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి పద్నాలుగు హై స్కూల్స్ని డిఫరెంట్ దాతల దగ్గర యాక్చువల్గా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేసి దాదాపు రాబోయే సంవత్సరానికి పదివేల మంది ఈ హై స్కూల్స్ స్కూల్స్లో అడ్మిషన్ ఉండగా ఉండేదిగా చేస్తున్నాం మరొకసారి దాత ఎవరైతే డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క మీరు ఏదైనా ఎండి చైర్మన్ చైర్మన్ సుధాకర్ రెడ్డి గారికి మరియు ఆ మేనేజ్మెంట్ మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను పీ ఫోర్ ప్రోగ్రామ్ సీఎం గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు ఆ ప్రోగ్రామ్ ఏంది సొసైటీలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ పూరస్థది పూర్గా ఉన్న బాటన్ ట్వంటీ పర్సెంట్ కొద్దిగా లిఫ్ట్ ఇవ్వటం అంటే మెంటరింగ్ చేయొచ్చు సలహాలు ఇవ్వచ్చు ఉద్యోగానికి వచ్చు ఫైనాన్షియల్గా పెట్టగలిగితే కొంత పెట్టడం అలా యాక్చువల్గా ఈ పూ ఫోర్ ప్రోగ్రాంలో విఆర్ హై స్కూల్ యాక్చువల్గా నారాయణ గ్రూప్ అండ్ ఎన్సిసి వాళ్ళు చేశారు ఇక్కడ డిఎస్ఆర్ వాళ్ళు యాక్చువల్గా దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నారు నారాయణ గ్రూప్ నుంచి అకాడమిక్ సపోర్టు ఫుల్గా ఉంటుంది ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి అందరు అడవుతారు ఏమంటారంటే మీకు స్కూల్స్ ఉన్నాయి కదా సార్ మీ కాంపిటీషన్ కదా మీరు ఎందుకు చేస్తున్నారని ఇది ఈ స్కూల్స్ నుంచి ఎంతో ఎదిగాం ఈరోజు భారతదేశంలో ముప్పై రాష్ట్రాల నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు చదువుతున్నారు అరవై వేల మంది ఉద్యోగస్తులు డైరెక్ట్గా నెల నెల పిఎఫ్ఈస్ఐ గడ్డ జీతాలు తీసుకుంటున్నారు సాల్ సాటిస్ఫాక్షన్ దానికి లిమిట్ ఉండదు ఇక్కడ పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి చేయాలా చేయాలనే ఉద్దేశంతో ఒక సాటిస్ఫాక్షన్ అందుకు చేస్తున్నాను నేను ఏదైతే తలిచానో దానికి సపోర్ట్ చేస్తున్న ఈ యొక్క సుధాకర్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుతున్నాను నేను నెల్లూరులోనే పుట్టి పెరిగి మాది అల్లూరులోనే పుట్టింది కానీ నెల్లూరులోనే నేను పది సంవత్సరాలు ఉన్నాను ఈ ములాపేటలోనే ఉన్నాను బోడిగింట్లో అప్పుడు ఈ స్కూల్ చూస్తూ ఉండేది పోయేటప్పుడు బాగా పరిచయం నాకు ఇది తర్వాత నేను మొన్న సారు విఆర్ దాని ఓపెన్ అని పిలిస్తే వచ్చిన చూసినాను చూసిన తర్వాత నాకు నాకే వాలంటరీగా నేను కూడా చేస్తాను సార్ మీకు ఏదైనా ఇక్కడ ఏదైనా చెప్తే నేను కూడా ఒక స్కూల్కి డొనేట్ చేసి కట్టిస్తానని చెప్పాను వెంటనే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు ఇది ఏదో నేను చేయటమేనే కాదు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఆల్రెడీ నేను అల్లూరులో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ హాస్పిటల్ ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ అన్ని ప్రోగ్రాములు పెట్టి మంచి క్యాంపస్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేస్తున్నాను సార్ని ఇన్వైట్ చేశాను ఈరోజు వస్తున్న ఒప్పుకుందానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది సో ఇప్పుడు ఈ చేసే ప్రో ఈ స్కూల్కి ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో అడ్మిషన్స్ పెరిగితే మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి కూడా నేను ముందుకు వస్తున్నాను ఇప్పుడు అందరికీ నేను మాటిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు పదిహేడు ముప్పై ఎనిమిది వంటి వంద లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి రెండు వందల యాభై మూడు మూడు వందల ఇరవై మూడు ఐదు వందల పదిహేను ఐదు వందల నలభై ఆరు ఐదు వందల అరవై మూడు ఎనిమిది వందల నాలుగు తొమ్మిది వందల యాభై ఐదు తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యి లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటిలో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు గర్ల్స్ రెసిడెన్షియల్ ఎవిరెడ్డి నగర్ ధనలక్ష్మిపురం ఫోన్స్ డబల్ నైన్ వన్ టూ త్రీ ఫోర్ త్రీ ఎయిట్ సెవెన్ ఎయిట్ బాయ్స్ రెసిడెన్షియల్ సులక్ష భవన్ కాకుపల్లి నెల్లూరు ఫోన్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ జీరో సిక్స్ జీరో సెవెన్ ಡೇ ಕ್ಯಾಂಪಸ್ ಹರಿನಾಥಪುರಂ ನೆಲ್ಲೂರು ಫೋನ್ ಏಟ್ ಒನ್ ಸೆವೆನ್ ನೈನ್ ಡಬಲ್ ಐಟ್ ಜೀರೋ ಸಿಕ್ಸ್ ಡಬಲ್ ಒನ್